Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే టీవీలో పాటలు పెట్టుకొని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసిన. ఎందుకో తెలియదు ఈరోజు పాటలు వినాలనిపించింది. అది కూడా నాకు ఎక్కువగా పాత పాటలు అంటేనే ఇష్టం, ఎందుకో తెలీదు. అయినా ఓల్డ్ is gold అంటారు కదా, ఆ పాటలే కొంచెం మంచిగా అనిపిస్తాయి. ఇంకా పాటలు వినుకుంటూ ఇల్లు మొత్తం ఊడ్చుకొని మాప్ పెట్టేసుకున్నాను. బయట అయితే ఏం పెట్టలేదు ఈరోజు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టేసిన పొయ్యి మీద, ఇంకా హనీ వాటర్ అయితే కలిపి పెట్టిన తాగాలి. ఇంకా ఒక పక్క రైస్ కూడా కడిగి పెట్టేసిన. ఇంకా మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొని వచ్చారనమాట. సో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాతకి ఇంక ఈ పని చేద్దామని బియ్యం కడిగిన నీళ్ళు నేను చెట్టుకైతే పోద్దాం అనుకుంటున్నా, తులసి చెట్టుకి. సో తీసి అయితే పెట్టాను. ఇంక ఈరోజు సండే కదా, సండే అంటే ఇంకేదో ఒక నాన్ వెజ్ ఉంటుంది. ఎగ్స్ ఉంటే ఎగ్ కర్రీ వండేసేదాన్ని, బట్ ఎగ్స్ లేవు. ఇంకా అందుకని చెప్పి మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొని వచ్చారు బయటికి వెళ్ళి. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయగానే ఫస్ట్ అయితే ఇంకా కర్రీకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నా. వాటర్ కూడా హీట్ అయిపోయినాయి. కర్రీ పొయ్యి మీద వేసేసి బుడ్డోడికి అయితే స్నానం చేయించాలి. వీడియోస్ లెంత్ నేనే తగ్గించిన, మరీ 15-20 మినిట్స్ వీడియో పెడుతుంటే పెద్దగా రీచ్ రావట్లేదు. సరే కొంచెం పైకి వచ్చే వరకు ఒక 10 మినిట్స్ లోపే వీడియో పెడదామని అనుకుంటున్నా. చూడాలి ఎలా కుదిరితే అలా. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేసుకొని నేనైతే మటన్ కర్రీ ఎప్పుడు ఎలా వండుతానో ఈరోజు కూడా అలానే వండుతున్నా. సో ఇక్కడ ఇది మాట్లాడకుండా ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా. ఏంటి అంటే నేను మార్నింగ్ ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో కూడా చూసిన, నార్మల్గా వీడియోస్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక వీడియో వచ్చిందనమాట. ఒక ఇంటర్మీడియట్ అమ్మాయి చనిపోయింది అని చెప్పేసి. సో నేను అది లైట్ తీసుకున్నా ఫస్ట్, ఎక్కడ అంటే ఎప్పుడుదోనేమో ఇప్పుడు వచ్చింది అని చెప్పేసి. కానీ అది జరిగింది హైదరాబాద్లోనే ఏదో గవర్నమెంట్ కాలేజ్లో అంట. నేను నేమ్స్ అవన్నీ రివీల్ చేయాలి అనుకోవట్లేదు. పాపం తను మెన్సెస్ ఉండడం వల్ల కాలేజ్కి లేట్గా వెళ్ళిందంట. సో లేట్గా వెళ్తే లెక్చరర్ కూడా లేడీసే. ఆ లెక్చరర్ ఏమో నీకు మెన్సెస్ అని మాకు ఎలా తెలుస్తుంది, ఇప్పుడు మేము నమ్మాలా, అది నిజమేనా, అదో సాకా, ఏది చూపి ప్రూవ్ చేయి నీకు మెన్సెస్ అని, అది ఇది అని చాలా రూడ్గా మాట్లాడారంట. సో తను తీసుకోలేకపోయిందనమాట మనసుకి. ఇప్పుడు అందరూ ధైర్యంగా ఏదైనా వింటే వదిలేసే టైపుగా ఉండరు కదా. సో ఆమె చాలా ఆలోచించి ఆలోచించి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే డిప్రెషన్లో ఒక స్ట్రెస్ తీసేసుకుంది తను, మొత్తం బ్రెయిన్కి ఎక్కించేసుకుంది. ఇంకా ఒక్క దగ్గర ఇలా కుప్పగూలిపోయి పడిపోయిందంట. ఏమైందో అని హాస్పిటల్కి తీసుకెళ్తే పాపం తను చనిపోయిందంటండి, బ్రెయిన్ డెడ్ అయిపోయి. ఒక ఆడవాళ్ళు అయ్యుండి ఆడవాళ్ళ ప్రాబ్లమ్ని అర్థం చేసుకోకపోతే ఇంకా బతికి ఉండేందుకు అట్లాంటి ఆడోళ్ళు నాకైతే అర్థమైతలేదు. మరీ ఒక్క కాలేజ్కి లేట్ అయినందుకు అంత ఆర్గ్యుమెంట్. అదే బాయ్స్ చూడండి 3-4 రోజులు రారు, లేదా బంగొట్టి మరీ తిరుగుతారు. అలాంటి వాళ్ళకి ఎవ్వరేమనరు.
తను చెప్పిన రీజన్ చూయించుకునేదా చెప్పండి అసలు? అది ఎవరన్నా చూపించుకుంటారా? తనకు ఆ మాత్రం సెన్స్ లేదా? అయితే చాలా బాధ అనిపించింది ఆ వీడియో చూసి. ఎందుకు రాను రాను సొసైటీ ఇంత దరిద్రంగా, దారుణంగా, దుర్మార్గంగా తయారవుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇలాంటి వాటిపైన కొంచెం గట్టిగానే తీసుకోవాలి. వాళ్ళని సస్పెండ్ కాదు అసలు, ఆ డ్యూటీలో నుంచి పీకి పడేయాలి ఫస్ట్. అట్లాంటి వాళ్ళకి పెద్ద పనిష్మెంటే ఇవ్వాలి అసలు. ఎందుకంటే ఆ పేరెంట్స్ ఇప్పుడు ఎంత బాధపడతారు అసలు. 17, సారీ, 18-19 ఇయర్స్ ఉంటాయి తనకి. అంతకన్నా పెద్ద ఏజ్ కూడా కాదు ఆ అమ్మాయిది. తను చేసిన తప్పేంటని అసలు? మెన్సెస్ రావడం వల్ల అటో ఇటో అయ్యింది టైం అంతే. ఆ టైంకి పేరెంట్స్తో మాట్లాడాల్సింది. బట్ అలాంటిది రూడ్గా నోటికి వచ్చింది వచ్చినట్టు వాగేయడం ఎంతవరకు కరెక్ట్ అసలు? ఈ జనరేషన్లో ఒక మొగోళ్ళని చూసి ఆడపిల్లని కనాలంటే భయమేస్తుండే కొన్ని రోజుల క్రితం. కానీ ఇప్పుడు ఒక ఆడదాన్ని చూసి ఇంకో ఆడదాన్ని కనాలన్నా భయమేస్తుంది. అట్లా మారిపోతుంది సొసైటీ. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అనడానికి ఇదొక నిదర్శనం అయిపోయింది. ఇంకా రేపటి జనరేషన్లో ఒక ఆడపిల్లని స్కూల్కి పంపాలన్నా, కాలేజ్కి పంపాలన్నా అసలు ఎంత భయంకరంగా ఇది అవుతుందో ఆలోచించుకోండి. రీసెంట్గా ఇంకో న్యూస్ కూడా వచ్చింది. ఆయమ్మ ఒక అమ్మాయిని పట్టుకొని బాగా కొట్టేసింది. చిన్న పాప అసలు తనైతే. ఎందుకు కొట్టేసిందో తెలీదు. ఓపిక లేనప్పుడు అలాంటి వర్క్ చేయడానికి ముందుకే రావద్దు. ఓపిక ఉంటేనే రావాలి. చిన్నపిల్లలని హ్యాండిల్ చేయడం అంటే చాలా ఓపికతో కూడుకున్న పని. ఓపిక లేనప్పుడు అలాంటి పనులు చేయడానికి ఒప్పుకోవడం ఎందుకు అసలు? ఎవరైనా వాళ్ళు చేస్తా అంటేనే కదా ఆ జాబ్ ఇచ్చేది. అలాంటప్పుడు వాళ్ళకి దాని మీద అవగాహన లేనప్పుడు ఎందుకు ముందుకు వస్తారో అర్థం కాదు. అది చూసినప్పుడు కూడా చాలా బాధ అనిపించింది అసలు. ఆ అమ్మాయి ఎలా ఉంది ఏంటి అనేది మనకైతే తెలీదు. బట్ ఈ అమ్మాయి అయితే చనిపోయింది అని న్యూస్లో ఇలా అయితే వస్తుంది. సో చూడండి, సొసైటీ రోజు రోజుకి ఎంత దరిద్రంగా తయారవుతుందో అసలు. మనుషులల్లో మనుషులకే పగలు కుట్రలు కాకుండా ఇట్లాంటి చిన్న చిన్న వాటికి కూడా ఒక పెద్ద పెద్ద డిసిజన్స్ వరకు వెళ్ళిపోయి తిట్టేసి నోటికొచ్చిందల్లా అనేసి అనవసరంగా ఆ అమ్మాయి ప్రాణాన్ని పొట్టలో పెట్టుకుంది ఆమె ఎవరో కానీ. ఆమె ఎవరో కానీ కనిపిస్తే పొల్లు పొల్లు దంచాలి ఆమెను అసలు. అసలు ఊరికే వదిలేయొద్దు. లేడీసే అలా మాట్లాడారు అన్నట్టయితే వీడియోస్లో ఉంది. బట్ నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే బాయ్స్ ఏమో, అంటే బాయ్ ఉంటారు కదా, తను మాట్లాడారేమో తెలియదు కదా వాళ్ళకి, సో తను ఏదైనా అన్నాడేమో అని నేను అనుకున్నా. బట్ వీడియో మొత్తం చూస్తే అర్థమైంది ఆ లెక్చరర్ కూడా లేడీయే అని చెప్పేసి. ఇలాంటివి విన్నప్పుడు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కానీ మన చేతుల్లో ఏమీ ఉండదు. జరిగింది తీసుకొని బాధపడి ఓ నలుగురికి చెప్పి కొంచెం అంతో ఇంతో జాగ్రత్తగా ఉండడం తప్పించి. ఇంక ఇక్కడైతే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. బట్ ఉడకడానికి విజిల్ పెట్టాలన్నమాట. బుడ్డోడికి స్నానం చేయించేసిన, ఇంకా విజిల్ పెట్టేసి వెళ్ళి వాడిని అయితే రెడీ చేయాలి. ఎందుకో తెలీదు, వీడియో కూడా ఎక్కువ రికార్డ్ చేయాలి అనిపించలేదు. ఇంకా అప్పుడే అనిపించింది, సరే కొన్ని డేస్ ఇలా తక్కువ పెట్టి కూడా చూద్దాము, రీచ్ వస్తుందేమో అని చెప్పేసి. సో గిన్నెలు అయితే బోల్డ్ అయిపోయినాయి. ఇడ్లీ చేస్తే చాలు గిన్నెలు తోమడానికి ప్రాణం పోతుంది నాకు. ఇంతే మరి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ చేయండి. కొత్తదంట కదా, అందుకే చెప్తున్నా.